అందరికీ నమస్కారం. Javab TV తరఫున అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా వికలాంగులకు సంబంధించిన అంశాలని మేము రెగ్యులర్గా ఏ రోజుకో ఆ రోజు అంశంలో ఉన్న ప్రాముఖ్యతను మీ అందరికీ వివరిస్తున్నాం. మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్తో పాటు ఇతరులు, మీ మిత్రులు, మీ సహచరులు, మన సంఘ నాయకులకు కూడా సబ్స్క్రైబ్ చేయమని వారికి ఫార్వర్డ్ చేయండి. ఇది మీకు ప్రత్యేకంగా విజ్ఞప్తి ఏంటంటే మన యొక్క సమాచారం మేము ఇచ్చే ప్రతిరోజు చట్టాల గురించి, జీవోల గురించి, అదేవిధంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ల గురించి, తర్వాత కోర్టు తీర్పుల గురించి, అప్పటికప్పుడు ప్రభుత్వ పరంగా మార్పు చేర్పులైన విధానాల గురించి మేము తెలియజేస్తున్నాము. ఇవన్నీ కూడా ప్రతి వికలాంగుడు, వికలాంగుల కుటుంబానికి తెలియాల్సిన అవసరం ఉన్నది. అందుకే Javab TV తరఫున మీ అందరికీ విజ్ఞప్తి, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్తో పాటు మీ మిత్రులకు, సహచరులకు సబ్స్క్రైబ్ చేయమని అందరికీ షేర్ చేయండి. Thank you.